Hey, hi guys, welcome back my channel. So రావడం కారణం ఏంటంటే గాయ్స్, ఇక్కడ మేము ముందుకు ఇక రావడం కారణం ఎందుకని అంటే ఇక్కడ మేము ముందు కూడా మొత్తం ల్యాండ్ మొత్తం మాదే. అంటే ఒక దాదాపు ఒక 5 ఎకరాస్, అంటే 5 ఎకరాలు మొత్తం. అంటే ఏమైందంటే మీ గతంలో మీకేం చెప్తున్నాను అంటే నేను, సో గతంలో మా తాతగారు కాపోల దగ్గర భూమి తీసుకున్నాడు. తీసుకుని దానికి కారణం కూడా భూమి ఇదే బోర్డు. సో ఎందుకని అంటే నేను ఏం చెప్తానంటే మీ అందరికీ తెలియాలి, కొంతమంది తెలియాలి. ఎందుకంటే ఈ భూమి నెంబర్ వచ్చేసి సర్వే నెంబర్ 172. సో ఏమైందంటే మా తాతగారు కాపోల దగ్గర భూమి తీసుకున్నాడు. అయితే వాళ్ళు పట్టా చేస్తామని చెప్పారు. అన్నదమ్ముళ్ళు అందరు కొట్లాడి పేపర్లు, మేము పైసలు కట్టిన పేపర్లు మొత్తం చింపేసారు. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు భూమి పట్టా చేస్తలేరు. అంటే 40 ఏళ్ళ నుంచి మేమే ఉన్నాం, కాసులో మేము ఉన్నాం, ఆరువారులో కూడా మేము ఉన్నాం, పానీలో కూడా మేము ఉన్నాం. సో ఈ భూమి మొత్తం వచ్చేసి ల్యాండ్ మొత్తం ఒకటి 5.5 ఎకరాలు ఉంటుంది, అంటే 5 ఎకరాలు ఉంటుంది. సో మాకు అందరికి వచ్చేసి ఎకరా 10 గుంటలు వస్తుంది మా అన్నదమ్ములకి అందరికీ. సో ఇలా ఉంది ఫ్రెండ్స్ మా ల్యాండ్ అయితే చూడండి, ఇది మొత్తం మాదే చూడండి. సో అట్లాగే కూడా గాయస్ ఇక్కడ ఇంకోటి ఇది రోడ్ బిట్టు గాయస్, ఇది మన భూమి అనేది రోడ్ బిట్టు. మనం ఎక్కడ ఎట్లా లేకున్నా ఒకటి 30 ల్యాక్స్ అయినా పోతుంది, అలా ఉంది. ఇప్పుడు మనకి ఏముందంటే మనకి కావాల్సింది పట్టా గాయస్. ఇప్పుడు మనం కాపాలు పోయి అడుగుతానేమో, కాపోళ్ళు ఏమంటారు అంటే మేము అమ్మలేదు అంటే మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అంటే పేపర్లు ఉన్నాయి మా దగ్గర అన్ని చూపిస్తే పేపర్లు మొత్తం ముందరకు పెడితేనేమో మళ్ళీ ఏమొస్తలేరు. దీనికి కారణం అయితే బోర్డు అయితే వాతున్నాం మేము భూమిలో. ఈడ కూడా ఉంటుంది బోర్డు, హోడ కనబడుతుంది గాయస్, హోడ ఒకటి ఉంటుంది. సో ఇలా అయితే ఉంది గాయస్ మా భూమి.